హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే అప్పలాయగుంటకు వచ్చినాక ఫస్ట్ డే మార్నింగ్ రోజు అండి. పొద్దున్నే మేమైతే ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. అమ్మ అయితే పొద్దున్నే పూజ చేసేసింది. అమ్మ అయితే తిరుపతికి వెళ్ళిపోయింది. ఇంక మేమైతే బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము ఈరోజు. అంతలో మా సిస్టర్ది కూడా బర్త్డే, అందుకనే ఇంకా ఈరోజు రేపు ఆంటీ వాళ్ళ ఇంట్లోనే ఉండేసి రెండు రోజులు మళ్ళీ కావాలంటే అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చి ఉందాము అనేసి ఇప్పుడైతే బయలుదేరేస్తున్నాము. ఇంకా అమ్మ పూజ చేసేసింది కాబట్టి నేనైతే ఫ్రెష్ అయిపోయి ఒకసారి దండం పెట్టుకొని ఇంకా నేను కూడా బయలుదేరేస్తున్నాను. మా వారైతే ఆల్రెడీ పిల్లల్ని అయితే తీసుకొని ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళని వదిలేసి మళ్ళీ కొంచెం పని ఉంటే చూసుకొని మళ్ళీ నన్ను అయితే తీసుకొని వెళ్తున్నారు. నేను కూడా ఈ లోపల బట్టలన్నీ టూ డేస్కి సరిపడా బట్టలు సర్దుకొని ఇంకా వెళ్తున్నాను. ఇది అప్పలాయగుంట నుంచి ఒక టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది, దగ్గరే లేండి. ఇంక ఇక్కడికైతే వచ్చేస్తున్నాము. మా వారైతే ఈరోజు అసలు ఫుల్ బిజీ ఏమో. అసలు చెప్పాలంటే మేము కూడా ఇప్పుడే కదా వచ్చింది అప్పలాయగుంటకి. ఇంకా మా ఇల్లు కూడా ఈ ఊర్లోనే ఉంది కాబట్టి ఇంకా మా వారైతే క్లీన్ చేస్తున్నారు. నేనైతే రేపు క్లీన్ చేద్దాము అని అన్నాను. వచ్చాక పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే ఇంకా మా వారు బయటంతా క్లీన్ చేసేస్తాను, మళ్ళీ నువ్వు వచ్చాక ఇంట్లో క్లీన్ చేద్దులే, ఇప్పుడైతే నేను బయట క్లీన్ చేసేస్తాను అని ఇంకా క్లీన్ చేస్తూ ఇంకా మధ్యలో నాకు ఇంకా లేట్ అయిపోతుందని వచ్చి తీసుకొని వెళ్తున్నారు. ఇంకా ఆంటీ వాళ్ళ ఇంటికి రాగానే ఇంకా టిఫిన్ అయితే తినేస్తున్నాము. ఆంటీ అయితే చాలా వెరైటీసే చేసింది మా చెల్లి బర్త్డే అని. వడకర్రీ, ఇడ్లీ, అలానే పొంగలి చట్నీ కూడా చేసింది. ఇంకా వద్దంటే ఇడ్లీనే చాలు అంటే లేదు నేను చేసేసాను తినండి అంటుంది. ఇంకా మా చెల్లికి అయితే రావడం విషెస్ అయితే చెప్పేశాను, బర్త్డే విషెస్ అయితే. ఇక్కడైతే మా చెల్లెలు వాళ్ళ హస్బెండ్ పాప అయితే తిరుపతికి అయితే వెళ్తున్నారు. ఇంకా మూవీ బర్త్డే కదా స్పెషల్గా ఉండాలని ఇంకా వాళ్ళైతే వెళ్తున్నారు. మేము వచ్చాము మీరు వెళ్ళిపోతున్నారే అనేసి అంటే ఇంకా బర్త్డే రోజే కనుక బయటికి వెళ్ళేది, ఇంకా మేము వెళ్ళేసి వస్తాము అనేసి ఇంకా తనైతే వెళ్తూ ఉంది. సరే ఇంకా వాళ్ళకైతే బాయ్ చెప్దామని మేము కూడా టిఫిన్ తినేసి బయటకైతే వచ్చేసాము. ఈవినింగు ఒకేసారి కేక్ తీసుకొని వచ్చేస్తాము అని ఇంకా బయలుదేరుతున్నారు.
మా పూజ చూడండి, ఎండ ఎక్కువగా ఉందని ఇంకా హ్యాట్ వేసుకొని బయలుదేరేస్తున్నారు. చాలా ఎండలుగా ఉంది అసలు. ఇంట్లో ఫ్యాన్ పోతున్నా అసలు ఉండబుద్దే అవటం లేదు, అంత ఎండలుగా ఉంది. ఇంకా మధ్యాహ్నంగా ఆంటీ అయితే చికెన్ కర్రీ, వైట్ రైసు, అలానే రసము, పప్పు ఇవన్నీ అయితే చేసింది. మళ్ళీ నెక్స్ట్ మేము తినేసాక ఈవినింగ్కి దమ్ బిర్యానీ చేయాలనేసి అని ఇంకా చేస్తూ ఉంది. అదైతే నాకు సరిగ్గా రాదు, ఇంకా ఆంటీ అయితే చేస్తూ ఉంది. నేనైతే మామూలు బిర్యానీ చేస్తాను కానీ నాకు దమ్ బిర్యానీ అయితే అసలు ఇంతవరకు తెలీదు చేయడం. అయితే ఒకసారి ట్రై చేశాను కానీ ఫెయిల్ అయిపోయాను. ఇంక అందుకే దాని జోలికి మళ్ళీ అయితే పోలేదు. ఇంక అందుకే ఆంటీనే చేస్తూ ఉంది, ఇంక మేమైతే చూస్తూ ఉన్నాము. మళ్ళీ ఫోర్కి అలా అయితే నన్నారి కలిపించింది, సబ్జా గింజలు వేసి చాలా బాగుంది. ఆ తర్వాత ఇంకా ఊరికే కూర్చో ఉండలేక బయట అయితే ఇంకా వచ్చాము. కొంచెం చల్లబడింది, భయంకరంగా ఎండగాసింది, అందుకే బయటకే రాలేదు. ఇంక ఈవినింగ్ కొంచెం చల్లబడిందని బయట వచ్చి చెత్తలు అయితే తోసిస్తున్నాము. ఆంటీ పొద్దున్నుంచి బిజీగా ఉందని ఇంకా ఏదో అరవ కొరవ అన్నట్టు ఇంకా నేను మలసి అయితే బయట ఒకరము ఇంట్లో ఒకరము అన్నట్టు ఇంకా చెత్తలు అయితే తోసాము. తోసి ఇంట్లోకి వచ్చామో లేదో ఫుల్ వాన అయితే పడింది. అంతలో ఈరోజైతే తిరుపతిలో చాటింపు కూడా జరిగింది, గంగమ్మ తల్లి జాతర చాటింపు అయితే. ఇంక ఎయిట్ డేస్ ఫుల్ ఇంకా వానలు అయితే పడుతున్నాయి. చాటింపు వేసిన రోజు నుంచే వానలు అయితే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు మార్నింగే చాటింపు వేశారు తిరుపతిలో అయితే గంగమ్మ జాతరకి. ఇంకా ఈవినింగ్ ఇలా అయితే వాన అయితే పడింది. ఇంకా మా పిల్లలు అయితే బాగా ఈ వానలో అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా వాన తగ్గిందే అని బయట వచ్చాము. ఇంకా అమ్మ కూడా వచ్చింది. మేము ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉన్నామని ఇంకా అమ్మ కూడా ఇక్కడికే వచ్చింది. అంతలో యామిని బర్త్డే కదా రమ్మని చెప్పింది ఆంటీ కూడా, అందుకే నేరుగా ఇక్కడికే వచ్చేసింది అమ్మ కూడా. ఫుల్ దగ్గరలో వాన అయితే పడిందంట. ఇంటికి దగ్గరలో వచ్చేటప్పుడైతే మళ్ళీ నిలిచి కొంతసేపు మళ్ళీ వచ్చిందంట ఇంటికైతే. కొంచెం తడిచుండది. చూడండి, వాన పడే కొందికి క్లైమేట్ ఫుల్ చేంజ్ అయిపోయింది. అసలు ఫుల్ చెమటలతో ఏందిరా ఇది అనేటట్లు అయిపోయింది. మధ్యాహ్నం అయితే ఉండబుద్ధే అవ్వలేదు అసలు, నా వల్ల కాలేదు. బా ఇప్పుడైతే బాగా చల్లబడిపోయిందా, చెట్లతో కూడా పచ్చగా ఫ్రెష్గా అయిపోయాయి వాన పడైతే. కొంతసేపు అయితే బయట అలాగా అయితే తిరిగాము. ఆ తర్వాత సిక్స్ థర్టీకి అలా అయితే మా చెల్లి వాళ్ళు కూడా తిరుపతి నుంచి అయితే వచ్చేసారు. అట్లే మా చెల్లికైతే వాళ్ళ హస్బెండ్ అయితే ఇంకా షాపింగ్ అయితే చేపించారంట.
బర్త్డేకి తనైతే ఆన్లైన్లో అయితే తీసుకొనింది డ్రెస్సులు అయితే. వాళ్ళ హస్బెండ్ అయితే ఈరోజు అయితే ఇచ్చాడు, ఎట్లా లీవ్ పెట్టాం కదా నీకేం కావాలో తీసుకో అన్నట్టు ఇంకా షాపింగ్కి అయితే తీసుకొని వెళ్ళారంట. అట్లయితే అప్పుడు ఇక శివాని షాపింగ్ మాల్లో కూడా గంగమ్మ జాతరకి ఆఫర్ అయితే పెట్టున్నారు. ఇక అక్కడైతే మా చెల్లికి నచ్చిన ఈ శారీ అయితే తీసుకునింది. అలానే ఒక త్రీ పీస్ సెట్ డ్రెస్ కూడా తీసుకునింది రెడీమేడ్ అయితే. ఆఫర్లు అయితే బాగున్నాయంట. ఈ శారీ కూడా చాలా బాగుంది చూడ్డానికైతే. ఫ్రిన్ ఇది ఎంబ్రాయిడరీ వర్క్ ఫ్లవర్తో అయితే వచ్చింది బార్డర్కి అయితే రోజ్ ఫ్లవర్లు చాలా బాగుంది. క్లాత్ కూడా కొంచెము లేస్గా ఉన్నింది. ఇదైతే హ్యాండ్స్ బ్లౌజ్ది, రన్నింగ్ బ్లౌజే వచ్చింది. హ్యాండ్స్కి మటుకు చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. బాగుంది శారీ అంతా అయితే. ఇంకా సరే తను అయితే తెచ్చింది, ఓపెన్ చేయక చూడు ఒకసారి ఎలా ఉందో. నాకు ఈ శారీ ఎప్పటి నుంచో కొనాలని ఉన్నింది, అప్పుడు కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నింది. ఇప్పుడు ఆఫర్లో అయితే నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే వచ్చింది. దీని కాస్ట్ అయితే త్రీ థౌజండ్ అలా ఉంటుంది. ఆఫర్లో నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే వచ్చింది అని ఇంకా తనైతే ఓపెన్ చేసి చూడు అనేసి అని ఇంకా చూపించింది. నేనైతే చూస్తున్నాను. ఇదైతే డ్రెస్సు, ఇది కూడా చాలా బాగుంది. సెవెన్ హండ్రెడ్ అనుకుంటా అలా పడింది డ్రెస్ అయితే. ఇది కూడా చాలా మెత్తగా స్మూత్గా ఉన్నింది క్లాత్ అయితే. ఈ రెండు అయితే తీసుకునిందంట తనైతే డ్రెస్సు, అలానే శారీ అయితే తీసుకునింది. ఇది కూడా seven ninety nine eight eight hundred అలా పడింది. కానీ మేలు అనిపించింది. మనం క్లాతే ఎయిట్ హండ్రెడ్ అలా అవుతుంది మెటీరియల్ తీసి, ఇంకా మళ్ళీ కుట్టుకూలి ఒక ఐదు వందలు అవుతుంది. నాకైతే ఇలా బెస్ట్ అనిపించింది. రెడీమేడ్దే తీసుకునేసింది కదా, కుట్టియాల్సిన అవసరమే లేదు. ఇదైతే పైట బాగుంది. పైట కూడా సింపుల్ డ్రెస్సు చాలా బాగుంది. ఇది పాయింట్ ఎలాస్టిక్ వచ్చింది, ఫ్రీగా ఉన్నింది, బాగుంది క్లాత్ అయితే. నాకైతే భలే నచ్చింది. బాగున్నాయి కా డ్రెస్సులు అసలు. నేను ఇంకా శారీ కొనుక్కోవాలని ఇంకా ఒక శారీ అయితే తీసుకున్నాను. నాకు ఈ శారీ ఇష్టమని, లేకపోతే నేను డ్రెస్సులే తీసుకుంటాను, అంత బాగున్నాయి అని ఇంకా తనైతే చెప్తూ ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేటప్పుడైతే ఇవి తాటి ముంజలు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా అమ్మ పూజ వాళ్ళైతే తింటున్నారు. పిల్లలకైతే అమ్మ వాళ్ళు చేస్తూ ఉంది. పిల్లలు తినేసాక ఒక ఎయిట్ థర్టీ నైన్కి అలా అయితే కేక్ అయితే కట్ చేసుకున్నాము. వాళ్ళు వచ్చేటప్పుడే తీసుకొని వచ్చారు కేక్ కూడా.
ఇంకా అందరం అయితే కేక్ కటింగ్, బర్త్డే పార్టీ అయితే చేసుకున్నాము. సింపుల్గా, ఎవ్వరు లేదులేండి, మా ఫ్యామిలీ మెంబర్సే. మా వారైతే మటుకు మధ్యాహ్నం డ్యూటీ ఉంటే వెళ్ళిపోయారు భోంచేసుకొని అయితే. ఇక మేమే అయితే ఉండి ఇంకా బర్త్డే అయితే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాము. యామిని బర్త్డే అయితే. ఇక్కడ మా బాబాయి జోకులు వేస్తూ ఉన్నాడు మా చెల్లి పైన అయితే. ఇంకా మీరు కూడా చూసేయండి, మా చెల్లెలు బర్త్డే ఎంత బాగా జరిగిందో మీరు కూడా చూడండి.
చూసారు కదండి, ఇలా అయితే మా చెల్లెలు బర్త్డే అయితే కంప్లీట్ అయిపోయింది. కేక్ కటింగ్ అంతా అయిపోయాక నెక్స్ట్ మేమైతే ఇంకా డిన్నర్ అయితే చేసేసాము. ఆంటీ అయితే డిన్నర్లోకి చాలా స్పెషల్స్ అయితే చేసింది. మీరు కూడా చూడండి మా ఆంటీ ఏం చేసిందో. ఇక్కడ ఫస్ట్ అయితే దమ్ బిర్యానీ చేసింది, చాలా బాగా అయితే వచ్చింది. నెక్స్ట్ చికెన్ కర్రీ, రసము, వైట్ రైసు, ఆ తర్వాత పాయసం చేసింది. ఇది కూడా చికెన్ కర్రీనే రెండు రకాలుగా అయితే చేసింది. పెరుగు. ఇలా అయితే మా డిన్నర్ అయితే మా చెల్లెలి బర్త్డే రోజు ఇలా అయితే అన్ని స్పెషల్తో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక అప్పలాయగుంటలో వీడియోస్ అయితే వస్తాయండి. ఇక ఈరోజు రేపు అయితే మా పిన్ని వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాము, టూ డేస్ అయితే ఉన్నాము. ఆ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము అప్పలాయగుంటకైతే. ఇక అప్పలాయగుంట వీడియోస్ అయితే వస్తాయి, మిస్ కాకుండా అయితే చూడండి. కానీ నేనే లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను, నాకు నెట్ ఉండటం లేదు కాబట్టి కొంచెము వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి. Holiday's కదా, అప్పలాయగుంటకు వచ్చేసాము. ఇక్కడ నెట్ అయితే సరిగా ఉండటం లేదు. లేట్ అయినా కుదిరినప్పుడు అయితే పెడుతూ ఉంటాను, మిస్ కాకుండా అయితే చూడండి. ఇక ఈరోజు బిర్యానీ అయితే సూపర్గా ఉన్నిందంట మా డింపుల్కి అయితే. దమ్ బిర్యానీ చేసింది కదా వాళ్ళత్త, చాలా ఇష్టంగా అయితే తినేశారు. ఇక ఈరోజు వ్లాగ్ కూడా ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నానండి. ఓకే అండి, బాయ్ బాయ్.